ఏపీ మైన్స్ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి అరెస్టుపై ఏసీబీ ఫోకస్ పెట్టింది. 4 రోజులుగా 4 ప్రత్యేక బృందాలతో 4 రాష్ట్రాల్లో గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఏపీ ప్రభుత్వం మైనింగ్ అక్రమాల కేసును సీరియస్గా తీసుకోవడంతో కేసులో కీలకమైన వెంకటరెడ్డిని పట్టుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టారు అధికారులు.
గత ప్రభుత్వ హయాంలో మైన్స్ జియాలజీ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించిన వెంకటరెడ్డిపై పలు అభియోగాలు నమోదు చేసింది ఏసీబీ. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనింగ్ శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపిన ఏసీబీ కేసులు పెట్టింది. దీనిలో భాగంగా గత శుక్రవారం మైన్స్ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డిపైన కేసు నమోదైంది. ఆయనతో పాటు అప్పట్లో మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించిన జీసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రా, జేపీవీఎల్ సంస్థలపైన కేసులు నమోదు చేసింది ఏసీబీ. ఈ సంస్థలతో కలిసి ప్రభుత్వానికి రావాల్సిన 2566 కోట్ల వరకు ఆదాయాన్ని పక్కదారి పట్టించారని, 120 కోట్ల బ్యాంకు హామీల విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని వెంకటరెడ్డిపై ఏసీబీ కేసులు నమోదు చేసింది. ఆయా సంస్థల కార్యాలయాలతో పాటు అన్నమయ్య జిల్లాలో ఉన్న వెంకటరెడ్డి నివాసంలోనూ 2 రోజులు సోదాలు జరిపి కీలక పత్రాలను సీజ్ చేసింది. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మారిపోయి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటరెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. అప్పటి నుంచి వెంకటరెడ్డి అజ్ఞాతంలోనే ఉన్నారు. సస్పెండ్ చేసిన పత్రాలు కూడా ఇంకా వెంకటరెడ్డి అందుకోలేదని సమాచారం. కేసులో A1గా ఉన్న వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా కీలక విషయాలు రాబట్టవచ్చని ఏసీబీ భావిస్తోంది. దీంతో వెంకటరెడ్డి ఆచూకీ కోసం ఏపీ, telangana, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు ప్రత్యేక బృందాలను ఏసీబీ పంపింది. 4 రోజులు గడుస్తున్నా వెంకటరెడ్డి ఆచూకీ లభ్యం కాలేదు. ప్రత్యేక బృందాల గాలింపు చర్యలు పూర్తయ్యాక వెంకటరెడ్డిపై లుకౌట్ నోటీసులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. వెంకటరెడ్డిని అరెస్ట్ చేస్తే ఆర్థిక లావాదేవీల విషయంలో ఇతరుల పాత్ర బయటపడే అవకాశం ఉండడంతో గాలింపు చర్యలు ముమ్మరం చేసినట్లు తెలుస్తోంది.